నమస్తే, SR7TV news కి స్వాగతం.
సత్యవేడులో బాబాసాహెబ్ కు ఘనంగా నివాళులు. అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ ఆర్మీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ. తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలో సోమవారం అంబేద్కర్ ఆర్మీ మండల అధ్యక్షుడు యత్రేష్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అంబేద్కర్ ఆర్మీ వ్యవస్థాపకుడు గోపి హాజరయ్యారు. అంబేద్కర్ ఆర్మీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో డేవిడ్ కన్నయ్య, రవి, జిరినాథ్, కొరియన్, కరుణాకరన్, కుబేరన్, వెంకటేష్, దీనా, తాతా కాఫిల్, అజిత, కేబీకే, పారిజన్ జస్విన్, నవీన్, వినాశ్వత, సత్యరాజ్, లారణ్యే, జయపాల్, రవి, సీమన్, తిరుపాల్, జయశంకర్, సోమన్, పవన్, జోష్వా, లారెన్స్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడి నుంచి వెళ్దాం.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి ఒక మహా పండుగ. 85% మంది ప్రజలు నశించాలి, నశించాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతిని ప్రతి వాడవాడలా, వీధి వీధిలో, గ్రామంలో, ప్రతి ఒక్క ఇంటిలో కూడా ఘనంగా నిర్వహించుకుంటున్న సందర్భంలో సత్యవేడు ప్రజానీకానికి, ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అంబేద్కర్ ఆర్మీ ఆధ్వర్యంలో. జై భీమ్! జై భీమ్! జై భీమ్! సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను! సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను!
జై భీమ్. ఈరోజు భారతదేశం యొక్క 85% మంది ప్రజలకు సామాజిక, ఆర్థిక, రాజకీయ విముక్తి కల్పించినటువంటి విముక్తి ప్రదాత బోధిసత్వ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క 143వ జయంతి సందర్భంగా సత్యవేడు పట్టణ పుర ప్రజలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి అంబేద్కర్ ఆర్మీ యూత్ అందరికీ కూడా అంబేద్కర్ ఆర్మీ తరఫున జై భీములు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ చూపినటువంటి మార్గం సమతా మార్గం. కుల మతాలు లేని ఒక సమతా సమాజం ఏర్పడాలని ఆయన కోరుకున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి అన్ని అందాలి, సామాజిక న్యాయాన్ని ఆయన కోరుకున్నాడు. మహిళలకు విద్యా హక్కుతో పాటు వివాహము, విడాకులు, ఆస్తి హక్కు 50% మంది ఉన్నటువంటి మహిళలకు పూర్తి స్థాయిలో హక్కులు కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నాడు. అలాగే ఉన్నటువంటి ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలకు అధికారం రావాలి, వాళ్ళకు ఉద్యోగం, ఉపాధి అవకాశాలు మెరుగుపడాలి, మిగిలిన వాళ్ళందరితో సమానంగా వాళ్ళు ఎదగాలి. అలాగే విద్యా సంస్థలు, మీడియా అన్నిట్లో కూడా వాళ్ళకు సమానమైనటువంటి వాటా రావాలి. కాబట్టి సామాజిక న్యాయం సాధించడం కోసం ఈరోజు అంబేద్కర్ ఆర్మీ ఆధ్వర్యంలో వందలాది మంది యువకులు సత్యవేడు నియోజకవర్గంలో బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా దేశంలో రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఈరోజు ఏర్పడింది. మైనారిటీలు, ముస్లిమ్స్, ఎస్సీ, ఎస్టీలకు వచ్చినటువంటి హక్కులను ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని కాలరాస్తూ, అంబేద్కర్ను కూడా అవమానపరుస్తూ రాజ్యాంగంలో ఆయన పొందుపరిచినటువంటి హక్కులన్నింటినీ కోల్పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి మనం చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. కులాలు ఏదైనా కూడా రాజ్యాంగబద్ధంగా మనం కోల్పోతున్నటువంటి హక్కులని కాపాడుకోవడం కోసం అంబేద్కర్ చూపినటువంటి మార్గంలో ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి యువత విద్య మీద శ్రద్ధ పెట్టి ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకొని సమసమాజం కోసం ముందుకు రావాలని పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా జై భీములు తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్.
బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎస్సీ బీసీ మైనారిటీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్.